ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే. మనం బృహదారణ్యక ఉపనిషత్తులో అశ్వమును తీసుకొని ఈ బ్రహ్మాండము పరమాత్ముని యొక్క సామర్థ్యాన్ని వర్ణించుకుంటూ వచ్చాము. ఇక ప్రజాపతికి ఇరువురు సంతానమని, వారు దేవాసురులు అని, దేవతల యొక్క శరీరము యొక్క ఏదైతే కొలత ఉందో పొడుగులో వాళ్ళు కాస్త చిన్న చిన్నగా ఉంటారని, అసురులు పెద్దగా ఉంటారని. అందుకనే పౌరాణికులు రాక్షసులని చాలా పొడుగ్గా, వెంట్రుకలని, వాళ్ళ శారీరక ఆకృతిని చాలా విభిన్నముగా, దంతాలు కానీ, చక్షువులు కానీ, చెవులు కానీ, ఆ అరుపులు కానీ, తినే విధానము, వేషధారణ చాలా విచిత్రంగా చూపిస్తారు. అదే దేవతల యొక్క వేషధారణ నమ్రంగా, కాస్త పొట్టిగా, వినయ విధేతలతో, దంతాలు చిన్నగా, అన్ని అవయవాలని చక్కగా చూపిస్తారు.
అది కేవలం కల్పన అని మాత్రం మనం తెలుసుకోగలగాలి. ఇంకా నిజంగానే రామాయణ మహాభారతంలో ఆ రాక్షసుల యొక్క దృశ్యం మనం ఏదైతే చూస్తామో అలాగే ఒకప్పుడు ఆ విధమైన ఆకారవంతమైన జాతి ఉండింది అని అనుకుంటే మనం చాలా అజ్ఞానంలో ఉన్నట్టే. మానవ యోని ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు అలాగే ఉంది. కొంచెం హైట్ లో, వెడల్పు, సన్నగా, పొడుగ్గులో అలా మార్పులు ఉండొచ్చు. కానీ రాక్షసులంటే ఇలా దంతాలు బయటకు వచ్చినట్టు అలా ఏమీ ఉండదు. సింహము రామాయణ కాలంలో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటది. కోతి రామాయణ కాలంలో, మహాభారత కాలంలో, త్రేతాయుగంలో ఆ యుగంలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. సృష్టి వైచిత్రము, దాన్ని ఎవ్వరు కూడా కవి వర్ణిస్తాడు. రాక్షసులంటే ఎవరు, దేవతలంటే ఎవరు అనేది వర్ణించడానికి సరళంగా మాంటేసరి పద్ధతిలో వర్ణన ఉంది. కానీ నిజముగా అలాంటి జాతి అంటూ ఏమీ ఉండదు. ఇప్పుడు మనలో కూడా రాక్షసత్వం ఉంది. ఒక భోజనం చేసాం, ఒక భోజనాన్ని మనం సిద్ధం చేసాం, మిష్టాన్నం కానివ్వండి లేదా ఏదైనా కార పదార్థాలు. అరే అవి నలుగురు తింటే బాగుండు అనుకున్నామంటే దైవ గుణం, దాచుకుంటున్నామంటే రాక్షస గుణం. ఉదాహరణకి మనం అందరం ఒక కుటుంబంలో ఉంటాం. తండ్రి ఆస్తి కానివ్వండి, ఇంకేదైనా ప్రాపర్టీస్ కానివ్వండి, అందరికీ న్యాయంగా వెళ్ళాలి అనుకుంటే దైవ గుణం. కపటం చేసి బుద్ధిపూర్వకంగా ఆలోచించకుండా మదముతో, అధికార బలముతో ఇతరులకు వెళ్ళవలసింది తీసుకుంటున్నామంటే రాక్షస గుణం. అలాగే లోకములో మన మనమందరం యశస్సుని కోరుకోవడం ఉత్తమమే, కానీ ఆ యశస్సుని యథార్థ మార్గంలో కోరుకుంటే దేవతలం. దాన్ని వాక్చాతుర్యముతో లోపల ఒకటి పెట్టుకొని పైన ఒకటి పెట్టుకొని పొందుతున్నామంటే రాక్షసత్వం. ఇది మనలోనే ఉంది. ఇతరులకు వెళ్ళవలసిన సంపత్తిని, ఇతరులకు వెళ్ళవలసిన యశస్సుని మనం స్వీకరించట్లేదు అంటే దేవతలు. మనకున్న బుద్ధి సామర్థ్యముతో దాన్ని మనం ఇతరులకు వెళ్ళవలసింది దోచుకుంటున్నామంటే రాక్షసులు. ఇది గుర్తుంచుకోండి. మనలోనే దైవ దైవశక్తి ఉంది, మనలోనే రాక్షస శక్తి ఉంది. అది కోడల్లో ఉందా, అత్తలో ఉందా, తోటి కోడల్లో ఉందా, వదినలో ఉందా కాదు, ప్రతి ఒక్కరిలో ఈ స్వభావాలు ఉంటవి. ఎవరైతే తమ సామర్థ్యం తెలుసుకుంటారో, సత్సంగానికి వెళ్తారో, కర్మ సిద్ధాంతం తెలుసుకుంటారు, శరీరములో జరుగుతున్న మార్పుల్ని తెలుసుకుంటారు, ఋషుల గ్రంథాలని చదువుతారు, వాళ్ళు ఏం చేస్తారు? రాక్షస గుణాన్ని అణచగొట్టుకుంటారు, దైవ గుణాన్ని పెంచుకుంటారు.
ఇలాంటి సత్సంగ భవనాలు ఉంటేనే సత్సంగం జరుగుతుంది కాబట్టి దానికి మనం ధనాన్ని వ్యయం చెయ్యాలి. కానీ దాన్ని కూడా మనం ఏం చేస్తాము? షాలు కప్పడం. షాలు కప్పడం వల్ల ఏమైపోతుంది? వ్యక్తిగత గుణము అంత గొప్పగా ఉండదు. ఆ వ్యక్తికి మనం పొగుడుతున్నా కొద్దీ అతనిలో ఉన్న అజ్ఞానం కూడా తగ్గడం లేదు. అందుకనే సత్సంగ భవనాలు, బావులు, నూతులు, చికిత్సాలయాలు, విద్యాలయాలు, ఇవన్నీ ధర్మశాలలు, యజ్ఞశాలలు, గోశాలలు, పశుశాలలు, ఇవన్నీ కూడా ఒక సనాతనమైన సంస్కృతిని రక్షించుకోవడానికి మనవంతుగా నిర్మాణము చేసి చెయ్యాలి. అంతేగాని ఆ సన్మానాల వెనుక వెనుక పరిగెత్తి పరిగెత్తి మన ఔన్నత్యాన్ని మనం కోల్పోవద్దు. ఇక్కడ అదే చెప్తాడు. ఇక దేవతలు అసురులు అని ప్రజాపతికి ఇరువురు సంతానం. ఆ సంతానములో దేవతలు అసురులని ఓడించడానికి ముందు వాక్కుని ఉపయోగించుకున్నారంట. వాక్కు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు వాక్కుతో ఏమన్నారు అంటే, తేహ వాచమూచుస్త్వం న ఉద్గాయేతి తథేతి తేభ్యో వాగుద్గాయత యో వాచి భాభోగస్తం దేవేభ్య ఆగా యద్యత్ కళ్యాణం వదతి తదాత్మనే తే విదురనేన వై న ఉద్గాత్ర అత్యేషంతీతి తదమవిదుత్య పాప్మన అవిద్యన్ సహ యః స పాప్మా యదే వేదమప్రతిరూపం వదతి స ఏవ స పాప్మా. ఆ దేవతలు చక్కగా వాక్కును అడిగారంట, మేము ఈ వాక్కనే శక్తి ద్వారా ఉద్గీతమును స్మరించుకుంటాము, దానివల్ల మేము శక్తి స్వరూపులమవుతాము, మాకు పుణ్యకర్మలు ప్లస్ అవుతవి, ఉపయోగపడతావా అని అన్నారంట. వాక్కు ముందు ఒప్పుకుందంట. కానీ తర్వాత ఏం చేసింది? యశస్సునంతా పుణ్యకర్మనంతా తను తీసుకోవాలనుకుంటుంది, కొంత కొంత బెనిఫిట్ దేవతలకు ఇవ్వాలనుకుందంట. ఇది గమనించిన రాక్షసులు అక్కడ కూడా ప్రవేశించారంట. అంటే ఇక్కడ ఏమిటి అంటే, వాక్కులో సత్యం ఉన్నప్పుడు దైవశక్తి ఉంది. వాక్కు ద్వారా ఎప్పుడైతే సత్యము స్థానమున అసత్యం వచ్చిందో అక్కడ ఇక దైవశక్తి ఉండదు. ఎప్పుడైతే సత్యం ఉందో దైవశక్తి ఉంది.
అసత్యము రాగానే అక్కడ రాక్షసుల ఆక్రమణ ఉంది. అలా దేవతలు వాక్కుని అడిగారు, ముందు ఒప్పుకుంది. కానీ అక్కడ సత్యము కాకుండా అసత్యము కూడా వచ్చేసింది. ఇక అక్కడ కూడా విజయం లభించలేదు, ముందుకెళ్ళారు. తర్వాత నాసికేంద్రియం దగ్గరికి వెళ్ళారు. అంటే నాసిక అనే ఇంద్రియము దైవ శక్తితో ఉండాలి అంటే సురభిని మాత్రమే పీల్చుకోగలగాలి. అక్కడ కూడా నాసికేంద్రియం ఈ పూర్తి ఫలం నేను ఈ దేవతలకు ఎందుకు ఇవ్వాలి అనుకుంది. మరి నాసికేంద్రియాల ద్వారా మనము సుగంధాన్ని పీల్చుకుంటాం, దుర్గంధాన్ని పీల్చుకుంటాం. అంటే దుర్గంధమును రాక్షసత్వముతో చెప్పారు, సుగంధాన్ని దైవశక్తితో చెప్పారు. కాబట్టి ప్రజాపతిని జయించాలి అంటే దేవతల వల్ల అవ్వలేదు, రాక్షసుల వల్ల కూడా అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ దేవతలు అంటే కూడా నాసికేంద్రియమే, రాక్షసత్వం అంటే కూడా నా నాసికేంద్రియమే. కానీ సురభి ఉంది, అసరభి ఉంది, సత్యం ఉంది, అసత్యం ఉంది. ప్రజాపతిని మనం పొందాలి అంటే, ప్రజాపతిని మనం ఓడించాలి అంటే సత్యముని తీసుకోవాలి, సురభినే తీసుకోవాలి. కానీ ఈ రెండు ఇంద్రియాలలో సత్యము లేదు, సురభి లేదు. కాబట్టి ఈ రెండు ఇంద్రియాలను త్యజించారు. ఇక మూడవ ఇంద్రియాన్ని దగ్గరికి వెళ్ళారు, చక్షు. చక్షువు ద్వారా కూడా మనము పవిత్రమైన దృశ్యమునే చూడాలి. దేవతలు చక్షువుని అడిగారు, మేము నీ నిన్ను ఉపయోగించుకొని ప్రజాపతిని గెలవాలనుకుంటున్నాము, మాకు సహకరిస్తావా అని. ముందు ఒప్పుకుంది. కానీ చూస్తే ఈ చక్షువుల ద్వారా మనం మంచి దృశ్యము చూస్తాము, చెడు దృశ్యము చూస్తాం. కావున ప్రజాపతిని జయించడం, ప్రజాపతిని తెలుసుకోవడం ఈ చక్షువింద్రియము కూడా ఉపయోగపడలేదు. తర్వాత దేవతలు ఎక్కడికి వెళ్ళారు? శ్రోత్రం దగ్గరికి వెళ్ళారు. ఈ చెవులు నిరంతరము గొప్ప గుణాలనే వింటాయా అంటే కాదు. ఎక్కడో ఒక చోట మనము అశుభమును కూడా వింటూ ఉంటాం. అశుభమైన మాటలు, ఇతరులకు హాని కలిగించే మాటలు. ఈ దీని వల్ల ఏమైపోయింది? ప్రజాపతిని జయించడానికి వాక్కు ఉపయోగపడలే, ఘ్రాణేంద్రియము ఉపయోగపడలే, చక్షురేంద్రియము పనికి రాలేదు, శ్రోత్రేంద్రియము పనికి రాలేదు. ఇక దేవతలు ఎక్కడికి వెళ్ళారు? మనస్సు దగ్గరికి వెళ్ళారు. మనస్సు యొక్క సహాయం కోరుకున్నారు. కానీ మనస్సులో కూడా ఏమైంది? అక్కడ కూడా ఆలోచనలు మంచి ఉన్నవి, చెడు ఉన్నది.
చెడు
కాబట్టి మనస్సున ఇంద్రియము ద్వారా కూడా వాళ్ళు ప్రజాపతిని ఏమైండ్రు?
తెలుసుకోలేకపోయారు.
తెలుసుకోలేకపోయిండ్రు. తర్వాత మనస్సు నుంచి ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? ప్రాణం దగ్గరికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? ప్రాణం దగ్గరికి వెళ్ళారు. అత హేమమాసన్యం ప్రాణమూచుస్త్వం న ఉద్గాయేతి తథేతి తేభ్య ఏష ప్రాణ ఉద్గాయతే విదురనైనవో నా ఉద్గాత్ర అశ్యంతేతి తదవృత్యా పాప్మనా వింధ్యన్ స యథ అశ్మానం రిత్వా లోష్టో విధ్వంసేతైవ హైవ విధ్వంసమాన విశ్వంచో వినేషు తతో దేవా అభవన్ పరాసుర భవతి ఆత్మనా పరాస్య ద్విషన్ భ్రాతృభ్యో భవతి య ఏవం వేద. ఎప్పుడైతే వాళ్ళు సూక్ష్మేంద్రియ సూక్ష్మ శరీరాన్ని స్థూల శరీరాన్ని కూడా వదిలి ఆత్మ దగ్గరికి వెళ్ళారో అప్పుడు ఏం సాధించారు వాళ్ళు?
విజయం సాధించు
విజయము సాధించారు. ఎప్పుడైతే ఆత్మ శుద్ధ స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు అర్థమైంది, ప్రజాపతిని గెలవాలి అంటే ఆత్మనే అవసరమని. ఆత్మకు ఇంత సామర్థ్యం రావాలి అంటే సత్య అసత్యము, సురభి అసురభి, శబ్దము అశబ్దము, ఇవన్నీ ఏమి ఉండకూడదు అనుకున్నప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? ఎందుకంటే ప్రజాపతి యొక్క దివ్య స్వరూప శక్తిని చూసిన తర్వాత ఆత్మకు ఈ ప్రపంచము ఒక మట్టి వలె అనిపించింది. ఎలా? ఒక పర్వతము లాంటి మట్టి గోడల్ని కూడా ప్రజాపతి ముందు ఆత్మ చక్నాచూర్ అంటే ఇలా కొట్టగానే పర్వతం అంతా విడిపోయింది, పర్వతం కూడా విచ్ఛిన్నమైంది. ఎప్పుడు ఆత్మ ప్రజాపతిని
తెలుసుకున్న తర్వాత
తెలుసుకున్నప్పుడు ఆత్మకు ఈ పర్వతము కూడా వ్యర్థం అనిపించింది, దాన్ని కూడా తృణముగా భావించింది. అంటే ఎప్పుడైతే వాక్కున సత్యం ఉంటుందో, వాక్కు దగ్గర సత్యం ఉంటుందా అంటే అసంభవం. అది సత్యము మాట్లాడుతుంది, అసత్యము మాట్లాడుతుంది. గ్రానేంద్రియము సురభిని చూస్తుంది, అసరుభిని. చక్షురింద్రియము కూడా చక్కటి దృశ్యాలని చూస్తుంది, చూడకూడని దృశ్యాలను చూస్తుంది. శ్రోత్రము మంచి మాటలు వింటుంది, వినకూడనివి వింటుంది. చిత్తము మంచి ఆలోచిస్తుంది, చెడు ఆలోచిస్తుంది. ఈ సాధనాల ద్వారా ప్రజాపతిని జయించలేము. శుద్ధ చైతన్య ఆత్మనే ప్రజాపతిని జయించగలుగుతుంది, దర్శించుకోగలుగుతుంది, తెలుసుకోగలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మకు ఈ రహస్యం అర్థమైందో అప్పుడు ఇంద్రియాల ద్వారా కలుగుతున్న పర్వతము లాంటి సుఖాలని కూడా ఆత్మ ఆ ప్రజాపతి ముందు ఏం చేసింది?
తృణముగా చూచింది.
చూచి వ్యర్థమనుకుంది, చిన్న విచ్ఛిన్నం చేసింది. ఇక ఈ దృశ్యాన్ని చూసిన రాక్షసులు ఎక్కడికి దూరంగా పారిపోయారంట. అర్థమైందా? పారిపోయిన తర్వాత ఏమైపోయింది? ఇక దేవతలు ఏమనుకున్నారు? ఇక్కడ చాలా లోతైన విషయం ఉంది. ఇక్కడ వరకు యాత్ర చాలా బాగానే ఉంది. ఎక్కడి వరకు?
ప్రాణ
ఇంద్రియ ఆ
గురించి తెలుసుకున్నంత వరకు.
తెలుసుకున్నంత వరకే ఆత్మ బానే ఉంది. ఇక తర్వాత ఆత్మకు అనేక సిద్ధులు వచ్చేసినాయి. అప్పుడేమైంది ఆత్మస్థితి?
ఉత్కృష్టమైతుంది,
ఆ ఆత్మకు
ఎక్కువ అయిపోయింది.
ఆత్మకు బహుసిద్ధులు వచ్చేసినవి. సిద్ధులు రాగానే ఆత్మ దేనికి లోనైంది?
దేవతలకు.
దేనికి లోనైతది? ఆత్మకు అనేక శక్తులు వచ్చినాయి.
గర్వానికి లోనైతదా అమ్మా?
ఆ
గర్వానికి లోనైతదా?
ఇక అహంకారం అయిపోయింది,
అహంకారానికి లోనవుతుంది.
అహంకారానికి లోనైంది. మరి ఆ అహంకారాన్ని పగలగొట్టడానికి ఎవరు వచ్చారనేది తర్వాత విందాం. ఓం శాంతి శాంతి శాంతి. అందుకనే.